Hi hello welcome to Namala Media. Bigg Boss season nine ఐదు వారాలు అయిపోయింది, ఆరుగురు ఎలిమినేట్ అయిపోయారు. ఐదో వారం శ్రీజ ఎలిమినేషన్ మాత్రం అన్ఫేర్ అనే చెప్పొచ్చు, అన్యాయంగా జరిగిందని చెప్పొచ్చు. జనరల్గా biggboss అనేది సెలబ్రిటీల యొక్క ఆట అయితే అందరు చూస్తారు. సెలబ్రిటీలు దినచర్య ఏంటి, ఎలా ఉంటుంది, వాళ్ళు కూడా మనలాగానే ఉంటారా అని ఒక ఆ మాటతో జనాలు ఏంటంటే ఆ biggboss చూస్తూ వచ్చారు. మరి ఈసారి వీళ్ళు కామనర్లు అంటూ కొంతమందిని పెట్టారు. కామనర్లని ఎందుకు చూస్తారు అసలు బిగ్ బాస్లో? అది క్వశ్చన్ అసలు మెయిన్ అక్కడ వచ్చేసింది. అందుకే వరుసగా వాళ్ళకి అర్థమైందేమో, దాని టీఆర్పీ లేకనో ఏమో తెలియదు, మొత్తానికైతే వరుసగా ఒక్క షష్ఠిని తప్పిస్తే మిగతా వాళ్ళంతా చూసుకోండి కామనర్లను వ్యానిష్ చేశారు. ఎందుకంటే కామనర్ల లైఫ్ని కామనర్లుగా ఎందుకు చూస్తారు, వాళ్ళని ఎందుకు చూడాలి? అదే ఒక సెలబ్రిటీ అంటే మనం అభిమానించే నటులు ఉన్నప్పుడు అరే వాళ్ళు కూడా మనలాగే దినచర్య ఉంటుందా, పొద్దున్న లేస్తే మనలాగే బ్రష్ చేసుకుంటారా, మనలాగే మాట్లాడుకుంటారా, మనలాగా టిఫిన్ చేస్తారా, ఏదో ఒక క్యూరియాసిటీతో చూడడానికి ఇంట్రెస్ట్ చూపేవాళ్ళు. మరి ఇప్పుడు కామనర్లు అంటూ సెలబ్రిటీలు అంటూ ఫిఫ్టీని తెప్పించి చూస్తే ఎందుకు చూస్తారు వాళ్ళు? సో వాళ్ళకి అర్థమైపోయింది బిగ్ బాస్కి. సరే మొత్తానికి వచ్చారు, వాళ్ళు ఏదో కష్టపడి వచ్చారు. వచ్చిన తర్వాత వరుసగా అందరూ వెళ్ళిపోయారు. శ్రీజాని నిన్న ఎలిమినేట్ చేసిన మాత్రం నిజంగా అది మాత్రం అన్యాయం అని చెప్పొచ్చు చాలా. ఎందుకంటే ఎలిమినేట్ అవ్వడం అనేది జనాలు ఇంట్లో ఉండకూడదని ఓటు వేయకపోతే నచ్చకపోతే వెళ్ళిపోవాలి, కానీ వేరే వేరే ఇంకేదో టాస్క్లు పెట్టో ఇంకేదో పెట్టో అందులో ఓడిపోయింది కదా అని ఎలిమినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు సార్. అది biggboss దాన్ని వాళ్ళ ఇష్టం కాబట్టి వాళ్ళు అలా చేసినట్టు మనం ఏం చేయలేం. బట్ శ్రీజ ఇప్పటివరకు ఈ ఐదు వారాల్లో కూడా కొంతమందిని ఎంతో కొంత ఫ్యాన్ బేస్ పెంచుకుంది కాబట్టి వాళ్ళనైతే డిసప్పాయింట్ చేసినట్టే. వాస్తవానికి ఆ అమ్మాయి ఆడుతుందా ఆడదా అనేది పక్కన పెడితే ఎలిమినేషన్ అయిన విధానం కరెక్ట్ కాదని మాత్రం చాలామంది అంటున్నారు. ఇప్పటివరకు వచ్చిన కామనర్లలో మొదటి నుంచి కూడా ఎవరు తీసుకున్నా పెద్దగా ఎవరి ఆట కూడా అంత ఇంట్రెస్ట్గా ఉండి చూసిన వాళ్ళు లేరు. కానీ శ్రీజ మాత్రం కొంచెం గట్టిగా బలంగా మాట వినిపించేది, చేత చేసే ఆట ఆడినా చాలా బాగుండేది. సో అలా కంటిన్యూ అవుతూ వచ్చింది. కానీ సడన్గా ఎవరు ఊహించని విధంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనట్టుగా తనను ఎలిమినేట్ చేసేసారు నిన్న. ఈ ఎలిమినేషన్ మీకు కరెక్ట్ అనిపిస్తుందా, రైటా రాంగా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.